జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల నలభై ఏడవ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు నాకి వంద్యా. కొద్దిగా మనం విన్నటువంటి పేరు కాదు, కానీ అర్థవంతమైనటువంటిది. నాకి వంద్య, వంద్య ఒత్తుదా కాదు, వంద్య వందనం అనమాట. సో మంత్ర రూపంలో ఓం నాకి వంద్యాయై నమః, ఇది మంత్రరూపం. కం అనేటటువంటి శబ్దానికి స్వర్గము అని అర్థం. అకం అంటే స్వర్గము, సుఖము, ఇలాగ. కమ్ అంటే సుఖం మెయిన్గా. సో సుఖము కానిది అకం అని అర్థం. నా అకం అంటే ఏనాడు కూడా సుఖము కానటువంటిది, అంటే దుఃఖము అనేటటువంటిది దగ్గరికి కూడా రానటువంటి వారు దేవతలు. నాకం అంటే దేవతలు, నిరంతర సుఖం, నిరంతర స్వర్గం కలిగినటువంటి దేవతలు అని అర్థం అన్నమాట. నాకం అంటే నాకి వంద్య అంటే అన్ని వర్గములైనటువంటి దేవతల చేత వందనము చేయించుకొనున్నటువంటిది అమ్మ అని అర్థం. శ్రావణ మాసం ఇలాంటి నామం చాలా శ్రేయస్కరంగా దివ్యంగా అనిపిస్తుంది మనకి. శ్రావణ మాస శుభాకాంక్షలు. అమ్మవారి నామాన్ని పదకొండు సార్లు మనం సేవించుకుందాం. దీని తర్వాత అమెరికాలో గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి ఇక్కడి నుంచి మన తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లల గ్రాడ్యుయేషన్ డే కోసం వీసాలు పెట్టుకొని వెళ్తూ ఉంటాం, మనకు తెలుసు కదా. సో ఊరికే ఒక గ్రాడ్యుయేషన్ ఫంక్షన్లో ఊరికే మన కెమెరాలో మన ఫోన్తో తీసినటువంటి ఆ వీడియోలు ఎలా ఉంటుందో ఆ వాతావరణం అనేటటువంటిది యాడ్ చేస్తాను, చూద్దాం. ఓం నాకి వంద్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
Sydney Dunn. Rogelio Torres. Let's go! Darwin Calvert. Zan Zhu. Chi Chien Mao. Aramara Betsabe Calderon Miramontes. Jiho Kim.
Paula Vasquez Hernandez. Maria Yanira Galvan Orozco. Jocelyn Ramirez Robles. Allison Conlon. Katie Wu. Julian Nguyen. Eli Singh. Irene Botea Contreras. Eileen Garcia Novella. Kimberly Garcia. Estela Valencia. Haley Shepherd. Evan Dylan Meyer. Ella Rose Rappaport. Jacob Roy Kaminsky. Max Olderhasen. Thaddeus Gerald Jura. Luca Joseph Clarence Beninati.
Guests located on the event level and in the lower bowl proceed up to the plaza level for the nearest exit.
Graduation సెరమనీకి ఇంకా వీళ్ళంతా
Suite and lobby guests should proceed to the concourse and locate the nearest exit stair.
Davis University
If you're seated in sections two oh one to two twenty-two, descend to the concourse and locate the closest stairwell.
basketball ఇది అన్నమాట Stadium.
From there,
Jessica Arzate Murillo. Bilkis Alaya Zertaj. Justin Yoon Kim. Valeria Anani De Leon. Bailey, Bailey Renee Salek.
So Julie's Hat?
Kevin Daniel Linson.
Uh, Julie, the pink hat? Yeah. Wow.
Shin Yang Yu.